మొత్తం అట్నే ఉంది. ఈయన డైరెక్షన్ చూస్తేనే మొత్తం ఆర్జీవి రక్త చరిత్ర కస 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 వేసేస్తాడు.
అవునవును,
నేనైతే మొత్తం shake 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 shock shock shock.
కారిపోయినాయి అన్నకి మొత్తం తీరం.
పీజీ చేసిన వాళ్ళు పీజీలు ఎగిరిపోతాయి అబ్బా సినిమా super.
సో టోటల్గా టీం అందరికీ congratulations sir.
Thank you.
So all the best. ఇంకా మీ థియేటర్స్ ఇంకా పెరగాలి, మీరు అనుకున్న సక్సెస్ ఇంకా గట్టిగా రావాలని కోరుకుంటున్నాం సార్.
So అంటే మీరు చూసిన ఆడియన్స్ దయచేసి, అంటే నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చూసారు కదా చాలామంది, మీకు కానీ నచ్చితే దయచేసి బాగుందని ఒక్క మెసేజ్ మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఒక ఐదుగురు షేర్ చేయండి సార్. నచ్చితే షేర్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి ప్లీజ్.
భద్రా గారు రెండు మాటలు మాట్లాడచ్చు.
మాట్లాడండి మేడం. అయ్యో,
ఇప్పుడు నాకు ఈ మూవీ చూసిన తర్వాత, హీరో గారిని చూసిన తర్వాత, రియల్ ఇప్పుడు మూవీలో నేను చూసాను కదా, రియల్గా మనకి ఇక్కడ బయట సమాజంలో కూడా మన అంటే ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఇలాంటి వారు ఒకరు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది రియల్గా.
మీరు డైరెక్ట్ వెళ్ళి చంపేయమంటున్నారు మేడం.
అసలు తప్పు లేదు, ఎందుకంటే అన్యాయం ఎక్కడ జరుగుతుంది కాబట్టి ఆ టైంలో వచ్చి వాళ్ళందరినీ వేసేయడం అంటే నిజంగా చాలా గ్రేట్. ఇలాంటి మూవీస్కి మనం ఎంకరేజ్ చేయాలి. పెద్ద సినిమాలు కాదు, చిన్న సినిమాలకి మనం ఎంకరేజ్ చేయాలి. ఇది చాలా మంచి మెసేజ్ భద్రా గారు, నేను చెప్తున్నా. నేను రాయలసీమ అమ్మాయిని కాబట్టి చెప్తున్నా. మా సైడ్ అలాగే ఉంటది, ఎవ్వరికి భయపడము, వేసుకుంటూ పోవడమే. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వేసుకుంటూ పోవడమే. అది రియల్ గా హీరో గారు చూపించారు నిజంగా.
సినిమాకి చాలా బాగా కనెక్ట్ అయ్యారు, అలా ఉంది మరి డైరెక్టర్ గారి డైరెక్షన్.
చాలా అంటే చాలా. థియేటర్లో కూర్చుని చూసినంతసేపు నాకు మొత్తం ఆ కడప రాయలసీమనే గుర్తొచ్చింది. అక్కడికి వెళ్ళిపోయాను. థియేటర్లో నాకు ఎవరు కనిపించాలా ఇంకా అలా ఉందన్నమాట. నిజంగా చాలా బాగా యాక్టింగ్ చేశారు
Thank you, thank you so much అక్క.
నాకు ఆకలేనా
సో అక్క బాగా కనెక్ట్ అయిపోయి ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చింది.
నిజంగా. నాకు ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఒక్కరిని పుట్టిస్తే దేవుడు, ఆడపిల్లలు అనేవాళ్ళు, ఆడపిల్లలు ఎవ్వరికి అన్యాయము జరగదు.
బయట సమాజం ఇలా ఉంటే కష్టం.
ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, ఈ మూవీ చూడండి ఫస్ట్. చాలా మంచి మెసేజ్ ఇచ్చారు, చాలా బాగా యాక్ట్ చేశారు. అసలు ఆ కళ్ళు చూస్తుంటేనే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరో కానీ సూపర్ పెట్టారు.
సరే మనం
మీరు డైరెక్టర్ గారు మీరు కదా, చాలా బాగా తీశారు. నేను మైండ్లో ఏమనుకున్నాను, నేను కృష్ణకాంత్ పార్క్ దగ్గర కూడా చాలా చెప్తుంటాను అన్యాయం జరుగుతుంటే ఇలాగా అని చెప్పేసి, కానీ నాకు తెలియదు ఒక మూవీని నా ముందు పెట్టారని నేను నిజంగా కల్లో కూడా ఊహించలేదు. సూపర్ తీశారు, మీరు కూడా బ్యాక్గ్రౌండ్ చాలా బాగా చేశారు.
అక్క, ఈ సినిమా కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నిజంగా చేస్తాను.
నచ్చితే చేయండి, ఎందుకంటే మేమేదో నేను చెప్పాను కాదు, నచ్చితే చేయండి.
నచ్చితే కాదు, నచ్చితే కాదు. మా కృష్ణ ఎక్కడ? మా కృష్ణ రాత్రి పోస్టర్ పెట్టారు.
పెట్టుకోండి కృష్ణ
కృష్ణ రాత్రి పోస్టర్ నా వాట్సాప్కి పెట్టంగానే నీకు రాత్రి ఏం చెప్పాను, కృష్ణ ఇది ఈ సినిమా హీరో గారు యాక్టింగ్ ఎలా ఉందంటే అన్యాయం చేసే దగ్గర మా హీరో న్యాయం చేస్తారనే కాన్సెప్టా అని అడిగాను. నువ్వు అవునని చెప్పావా అక్క, నీకెలా తెలుసు అంటే రాక్షస మూవీ టైటిల్ చూడంగానే నేను రాత్రి చెప్పేశాను. నిజంగా గెస్ట్ చేయడం కాదు, నాకెందుకు ఆ దేవుడు అలా ఇచ్చేసాడు.
అంటే ముందుగా గెస్ట్ చేస్తాను అదే ఇచ్చేసాడు
మన కృష్ణానే సాక్ష్యం ఇక్కడ. నిజంగా చాలా బాగా బాగుంది మూవీ. ఇంకోసారైనా మళ్ళీ వచ్చి చూస్తాను నేను, ఎన్నిసార్లైనా వచ్చి చూస్తాను.
ఓకే, 10 సార్లు
ఎందుకంటే ఎందుకు వచ్చి చూస్తానని అడగండి.
ఎందుకు వస్తావు అక్క?
ఈ హీరో గారిని అంటే హీరో గారిని ఫాలో అవ్వాలి నేను. అంటే రియల్గా నేను, మీరు సినిమాలో లేపేశారు, నేను రియల్గా చంపేశాను.
ఏ
నేను రియల్గా చంపేస్తాను. ఒక్కరిని చంపినా ఒకటే శిక్ష, కోటి మందిని చంపినా ఒకటే శిక్ష. అలాంటి వాళ్ళని లేకుండా చేస్తాను.
అంతే.
తప్పు చేసిన వాళ్ళక, తప్పు చేసిన వాళ్ళే.
తప్పు చేసిన వాళ్ళనే కడపలో కత్తులాగా తీస్తా, కడపలో కత్తులాగా తీస్తా. ఇది పాయింట్ బుక్, ఇది పాయింట్ నోటీస్ పాయింట్.
Okay okay, thank you.
నిజం చెప్తున్నా నేను, నాకు నచ్చదు, నాకు నచ్చదు నిజంగా. మా ఇద్దరు క్యారెక్టర్స్ ఒకటేలాగుంది, కానీ ఈ మూవీస్ లో పెడితే ఇద్దరం నరుక్కుంటూ పోతే బాగుంటుంది. ఒక అన్న, ఒక అక్క, చెల్ల, తమ్ముడు చిన్న ఏజ్ కాబట్టి
పార్ట్ 2లో డైరెక్టర్ గారికి మాట్లాడే ఏదో క్యారెక్టర్ అయితే దాంట్లో
ఇవ్వండి, కానీ చంపే క్యారెక్టర్స్ ఇవ్వాలి, చంపే క్యారెక్టర్స్ ఇవ్వండి. పార్ట్ 2 తీయండి, దాంట్లో చిన్న క్యారెక్టర్ మా ఇద్దరికి ఇస్తే చాలు.
ఉంది, పార్ట్ 2 ఉంది. సో ఫైనల్గా ఆడియన్స్కి అయితే చూసిన ప్రతి ఒక్కరు ఈరోజు ఫస్ట్ షోకి వచ్చిన ఆడియన్స్ అందరూ చాలా సంతోషంగా బయటకు వచ్చి మీ సినిమా చిన్న సినిమా అని అనుకోవద్దు సార్, ఇది చాలా పెద్ద సినిమా, అందరు కనెక్ట్ అయింది.
నిజంగా చాలా బాగుంది.
సో ప్లీజ్ ఈరోజు వాచ్ చేసిన ప్రేక్షకులందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రొడ్యూసర్ గారు వచ్చేసి ఒక చాలా చిన్న ఎంప్లాయ్, తనకున్న ఒక ప్యాషన్తో సార్ తను వచ్చేసి ప్రొడ్యూసర్ గారు సార్, తనకున్న ఒక ప్యాషన్తో తనకి ఎప్పుడైతే డబ్బులు వెసులుబాటు ఉందో అప్పుడు షెడ్యూల్ చేసుకుంటూ, మళ్ళీ డబ్బులు కొంచెం లేనప్పుడు మళ్ళీ ఆపుకొని మళ్ళీ వచ్చాక స్టార్ట్ చేసుకొని ఇలా ఈ ప్రాజెక్ట్ని మేము కంప్లీట్ చేసాం సార్. మా డైరెక్టర్ గారు వచ్చేసి కాశీ గారు. సో వీళ్ళిద్దరు లేకపోతే ఈరోజు ఈ రాక్షస సినిమాని లేదు. సో వీళ్ళిద్దరు పడ్డ కష్టానికి ఈరోజు ప్రతిఫలం దొరికింది అనుకుంటున్నాం. సో ఫైనల్గా నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను ఆడియన్స్కి, దయచేసి ఈ మూవీ కానీ నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దయచేసి చూడమని చెప్పండి. వాళ్ళకి నచ్చితే నేను మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ముఖ్యంగా నచ్చితేనే షేర్ చేయండి, వాళ్ళని వేరే వాళ్ళకి షేర్ చేయమని చెప్పండి. Thank you, thank you.
Thank you.
Thank you, thank you, thank you.
Sir. And ప్రొడ్యూసర్గా మీ ఫీలింగ్ ఏంటి సార్? షో అయిపోయింది ఇప్పుడే, audience.
చాలా బాగా వచ్చింది.
Okay
మా టీం మొత్తం కష్టపడ్డారు. ఫస్ట్ సినిమా రిలీజ్ చేసాము. ఎన్నో కష్టాలు పడి ఐసై గవర్నమెంట్ ఎంప్లాయీ BHEL.
okay.
నేను ఈ సినిమాకి చాలా కష్టపడ్డాను.
ఒక ఎంప్లాయ్ అంటే సినిమా మీద ప్యాషన్తో ప్రొడ్యూసర్గా రావడం అనేది చాలా great sir.
యా యా BHEL యాక్చువల్గా.
Thank you so much. So team అందరికీ మీకు అందరికీ congratulations sir.
Thank you sir.
ఇంకా ఎవరున్నారయ్యా?
Photo వాళ్ళు మారుతారు.
మేడం మాట్లాడి సార్.
బాగా మాట్లాడాను మరి మట్లే
అబ్బా, ఎరగ తీసే ఒక్క అబ్బా అబ్బా, మామూలుగా తెలియదు అక్క. ఏందక్క?
నిజం తమ్ముడు, నువ్వు చూస్తూ ఉండు.
అవునవునవును, అవును అవును
నేను అది
అవును మేడం, ఒక నిమిషం వస్తాను వస్తాను.
నీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను నరకడం అనేది.
అదే నన్ను స్టార్ట్ చేస్తూ అన్ని చెయ్యి, ఎవడు కదన్నాడా?
నీ దగ్గర నుంచి అన్నా. నిన్నే.
ఇంకో 20 సెకండ్ చూస్తే ఇంకో 10 సెకండ్స్ ఉంటే 10 మినిట్స్ అవుతుంది కదా, అందుకని.
రారా అది ఆపరా, ఒరే అది ఆపరా,
ఆగు, అదో అదో హీరో.
ఆపరా, తీవ్ర దాన్ని ఆప ఆప.
ఆగు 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 ఆగు, చెప్తా, ఆగు చెప్తా.
ఎవరు
6 5 4 3 2 1.
అసలు చిన్న దెబ్బకే ఎవరు అన్నావు, నరికేస్తే ఇంకేం.
అట్లా భయపడలే, అట్లా భయపెట్టిండు మొత్తం. మళ్ళీ ఎండింగ్లో సూపర్ ఉంది. చిన్న సినిమా ఒక చిన్న డైరెక్టర్ అని అనుకున్నా నేను, కానీ ఈ సినిమాతో ఇంత పెద్ద డైరెక్టర్ అవుతాడని నేను అనుకోలే.
నార్మల్ వీడియో పట్టుకో, నేను కూడా పోతాను.
నువ్వు కనపడవు ఇంకా పోయినా.
చాలా సూపర్ ఉంది. I love you sir.
Thank you.
చీకటి ఉంది కొంచెం వాడు.
ఖచ్చితంగా సినిమా చూడండి అందరూ. Thank you.
Thank you sir.
ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నచ్చుతుంది.
అందరినీ తీసాను.
దయచేసి ఆ చిన్న సినిమా అని కాకుండా ఒక సినిమా చూద్దాం రాండి, మీరు మంచి ఒక పెద్ద సినిమా చూసిన ఫీల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఈ మూవీ కానీ చూస్తే మీరు ఖచ్చితంగా 10 మందికి చెప్తారు, ఈ ఫలానా మూవీ ఖచ్చితంగా బాగుంది మీరు చూడండి అని. అది మాత్రం నేను 100% గ్యారెంటీ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మూవీలో మీరు ఎక్స్పెక్ట్ చేయలేని స్క్రిప్ట్స్, అంటే స్క్రీన్ ప్లే చాలా పకడ్బందీగా చేసుకున్నాడు. నెక్స్ట్ టైం వస్తుంది, నెక్స్ట్ టైం వస్తుంది, చూసే ఆడియన్కి ఎవరికి అర్థం కాదు. సో ఒక్క ఇంటర్వ్యూలో వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది, అబ్బా ఏం చేశాడు డైరెక్టర్ గారు స్క్రీన్ ప్లే అనేది.
So ప్రతి సీన్ మనకి ట్విస్ట్ లాగే, అంటే దొంగ దొరికేశాడు అనే టైంకి మళ్ళీ కథ ఇంకో మలుపు తిరుగుతుంది.
ట్విస్ట్ దొంగ ఈ దొంగ కాదు, ఇది ఇంకో దొంగ అని చెప్పేసి ఉండిద్ది.
అవును, వెళ్ళిపోతుంది.
సో చాలా పకడ్బందీగా చేసుకున్నారు. రివర్స్ స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా చేశారు డైరెక్టర్ గారు.
So okay sir,
so మేమైతే ఆ ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు మాకున్న చిన్న బడ్జెట్లో ఇది చాలా పెద్ద మూవీగా అనే ఫీలింగ్ అయితే ఉంది. సో చాలామంది ఈరోజు థియేటర్కి వచ్చారు. సో ఆర్ఆర్ అయితే ఎరగొట్టేశారు శ్రీ వెంకట్ గారు.
బాగా చాలా బాగుంది
ఎందుకంటే ఒక చిన్న సినిమా చూస్తున్నా వింటున్న ఫీలింగ్ లేదు, ఆర్ఆర్ అంతా చాలా బాగా చేశారు. సో ఎడిటర్ గారు, సో ప్రతి ఒక్కరు అండి, డిఐ కానీ ప్రతి ఒక్కరు ఒక చిన్న చిన్న క్యారెక్టర్లు చేసిన వాళ్ళు 100% ఈ మూవీ కోసం న్యాయం చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్, వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్ని ప్రతిదీ సక్సెస్ చేశారు. సో వాళ్ళందరి చేత డైరెక్టర్ గారు బాగా చేయించుకున్నారు. సో thank you sir, నాకు ఒక మంచి ఆపర్చునిటీస్ ఇచ్చారు. సో నేను హీరో అని అట్లా ఏం ఫీల్ అవ్వట్లేదండి. సో నాకు ఇచ్చిన రాక్షస క్యారెక్టర్ని నేను 100% న్యాయం చేశాను చేస్తున్నాను.
చేశారు సార్, బాగా చేశారు. మేము కూడా చూసాం కదా థియేటర్లో.
ఓకే, మీరందరూ అంటే ఆ క్యారెక్టర్ని ఎంజాయ్ చేశారా?
చేసాం సార్, చేసాం. Super sir, excellent sir. Sir నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను సార్ ఈ సినిమాలో సార్. నిజంగా సార్ మీరు చేసే యాక్టింగ్ సార్, సార్ నాకైతే పడిపోయినా సార్ కింద పైన. అయ్యి బాబా థియేటర్లో కారిపోయినాయి సార్ నాకు. సార్ ఏం sir acting, Oscar లేవు సార్.
Next Tollywood,
సార్ ఆదగా సార్, నిజంగా సార్ ఖచ్చితంగా సార్ ఇప్పుడే చెప్తున్నా, అఖండ 3 అంటే నిజంగా సార్.
next Prabhas, next Prabhas సారే.
ప్రభాసు మహేష్ బాబు అన్నీ అయినాయి అంతే.
నెక్స్ట్ ప్రభాస్ చూడు, హైటు వెయిట్ personality.
ఫిక్స్ సార్, పక్క సార్. ఒక్కసారి చేయండి సార్, ఒక్క సినిమా సార్. సార్ బాహుబలి 3 మీకు ప్లాన్ చేస్తే ఇంకా సూపర్ సార్, అదిరిపోతారు సార్ ఇంకా. సార్ ఒక్క సార్
కొట్టేస్తారు
సార్ యాక్చువల్గా
నిజంగా సార్ సినిమా మాత్రం అబ్బా సార్.
ప్రభాస్ ఫ్యాన్స్ కొట్టేస్తారు. సో నేను ప్రభాస్ అంటే నాకు చాలా ఇష్టం. So
Junior Prabhas, junior Prabhas super super.
అవును అవును sir, super sir.
thank you.
Sir కొన్ని సీన్లలో కొన్ని యాంగిల్స్లో చూసినప్పుడు కొంచెం ప్రభాస్ లుక్ కనిపించారు యాక్చువల్గా.
యాక్చువల్గా చాలామంది అప్పుడు నా ఫ్రెండ్స్ కొంచెంమంది వచ్చారు. సో రాఘవేంద్ర మూవీలో ఫస్ట్ టైం ప్రభాస్ గారిని చూసినప్పుడు ఎలా అయితే ఫీలింగ్ వచ్చిందో కొన్ని షార్ట్లు, కొన్ని ఫైట్ షార్ట్లు కూడా అలా అంటే చెప్పారు అనమాట నాకు.
అనిపించింది సార్, అలాగే అనిపించింది, అలాగే అనిపించింది
నాకైతే ప్రభాస్ చూసినట్టే ఉంది.
నాకు కూడా పోయా, నాకైతే Baahubali 3 సినిమా చూడడు
ఇక్కడ ప్రభాస్, ఇక్కడ ఆర్జీవి, మొత్తం shake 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 shock shock shock.
అది రికార్డ్ బ్రేక్ కాంబినేషన్ రాజీవ్ గారు
కారిపోయినా.
ఊహ.
ప్రభాస్.